పెళ్లికి వెళ్ళినందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు యనమల గారి పైన, ఇంకా బీద రవిచంద్ర యాదవ్ గారి పైన కేసులు పెట్టారు. సో మన తరపున పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకుల పైన దొంగ కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. కానీ తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకులు అందరూ ఒకటే అన్నారు, మనం తగ్గేదే లేదు. ఏనా యనమల గారు ఏమైనా తగ్గారా? బీదన్న ఏమైనా తగ్గాడా? పల్లన్న ఏమైనా తగ్గాడా? రూట్ మార్చాడా? భయం మన బయటలోనే లేదు. ప్రజల తరపున నిరంతరం పోరాడారు, మన సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయం పైన పోరాడారు, ముందు ముందు పోరాడతామని కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు ఈ ముఖాముఖి కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నా. అందరికీ నమస్కారం. ఎవరిని ఆదుకోవాలి చెప్పు బ్రదర్? నాయకులనా? అరే భలే ఉన్నా నాకు కార్యకర్తల్ని నాయకులు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా బ్రదర్. ఇరవై తారీఖు బాబు గారికి ఏమి ఇవ్వబోతున్నాను తెలుసా? బాబు గారికి ఇరవై తారీఖు నేను ఏమి ఇస్తున్నా అనుకుంటున్నారు? ఏం గిఫ్ట్? నీకేం తెలుసా బా? నీకు నీకు చెప్పలేదు భరత్. తోడల్లుడికి అన్నీ తెలుసు అనుకుంటున్నాడు. చెప్పండి. నో నో నో, ఎర్ర బుక్కు, ఎర్ర బుక్కు. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన దొంగల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లంతా రాసుకున్నా. పాదయాత్రలో పాదయాత్రలో కార్యకర్తలు నాకు చెప్పారు, అన్నా ఈ వ్యక్తి నన్ను ఆపైన కేసు పెట్టాడు, ఈ వ్యక్తి వల్ల నేను జైలుకి వెళ్ళానని చెప్పారు. ఇమ్మీడియట్ గా సాయంత్రం ఎర్ర బుక్లో రాశా. ఊరూరు పబ్లిక్ మీటింగ్లో ఎర్ర బుక్ చూపించాను. ఆ ఎర్ర బుక్ మన బాబు గారికి ఇస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నా. నా దగ్గర ఉండాలా, కాపీ పెట్టుకుంటాలే. యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళింది, అది మొహమాటాలు ఉంటాయా రాముడికి? సీనే లేదు బ్రదర్. ఆ రోజు వస్తాడు కదా సింహం, వస్తాడు చూడు. ఇరవై తారీఖు ఏం మాడతారు ఎన్నో వేటాడుతుంది సైకోని చూడు సింహం. బాబు గారు అప్పుడప్పుడు మర్చిపోయినా వడ్డీతో సహా నేను చెల్లిస్తా, ఏం కంగారు పడద్దు.
అన్న ముందుగా నమస్తే. మా యాదవ సోదరులతో కూర్చొని ముఖాముఖి మాట్లాడాలనే మీ ఆలోచనకు ముందుగా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానన్నయ్య. ఇక్కడికి విచ్చేసిన యాదవ సోదరులందరికీ మరొకసారి ఇంతమందిని ఒకే దగ్గర కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముందుగా నేను ఒక రెండు పాయింట్లు మీ ముందు తీసి రావాలనుకుంటున్నానన్న. అన్న, మా యాదవ సోదరులు ఎక్కువగా గొర్రెల పెంపకంపై ఆధారపడి ఉంటాం. అలాంటి నిత్యం పొద్దున్న వెళ్ళిపోయి మార్నింగ్ సిక్స్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వరకు ఆ గొర్రెల పెంపకంలో ఉండిపోతారు. అలా సుమారు ఒక యాభై సంవత్సరాల జీవితం ఈ గొర్రెల పెంపకంలోనే గడిచిపోతుంది ఇంటి పెద్దతనంలో. నేనేమంటున్నానంటే అన్న, వాళ్ళు వయసు మడలిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండేలాగా ఒక పెన్షన్ సదుపాయం కలిగించాలని మనస్ఫూర్తిగా మీకు వేడుకుంటున్నానని. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి గొర్రెల పెంపకదారుడికి. అన్న, రెండో పాయింట్ ఏంటంటే, మేము ఎక్కువగా కొలిసే మా కృష్ణుడు, మేమంటే మా మా సమీపంలో ఉంటే మేము చాలా ఆనందంగా ఉంటాం. ప్రతి వంద కుటుంబాలు ఉన్న పంచాయతీలో కృష్ణుడి గుడి కట్టుకునేలా ఆ పంచాయతీలో స్థలం కేటాయించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఎందుకంటే అన్నయ్య, మేము కొంతమంది ఉన్న అవతల పార్టీల తరపున కానీ రాజకీయ దౌర్జన్యాలు కానీ ఎదురు వెళ్ళి అడగలేకపోతున్నాం. కాబట్టి వంద కుటుంబాల దాటి ఎక్కడైతే యాదవ సోదరులు ఉన్నారో అది ఒక ప్రభుత్వం కంపల్సరీగా ప్రభుత్వం కేటా స్థలం కేటాయించే విధంగా చేయాలని వేడుకుంటున్నామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
తమ్ముడు, ప్రధానంగా గొర్రెలు అనేది మనం ఒక యూనిట్గా క్రియేట్ చేసుకుని సబ్సిడీ అందజేసి అవసరమైన వరకు గ్రేజింగ్ ల్యాండ్స్ కూడా ఇయర్ మార్క్ చేసి మందులు కానీ ఫీడ్ కూడా సబ్సిడీ ద్వారా తిరిగి మళ్ళీ అందజేస్తాం, నంబర్ వన్. రెండోది, భూమి కేటాయిస్తాం కాదు, గుడులు కూడా కట్టే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది ఎండోమెంట్ బడ్జెట్ నుంచి కాదు, రాష్ట్ర బడ్జెట్ నుంచి. ఎండోమెంట్ బడ్జెట్ సెపరేట్, రాష్ట్ర బడ్జెట్ నుంచి నిధులు కేటాయించి గుడులు కట్టి, అది కూడా మళ్ళీ ఎండోమెంట్కి అనుసంధానం చేయం. లోకల్ కమిటీ వేసి ఆ కమిటీ ఆధ్వర్యంలోనే ఆ గుడి నడిచే విధంగా చట్టాలు మేము తీసుకురాబోతున్నాం. ఇప్పటికీ బాబు గారు ఈ విషయం పైన చాలా క్లారిటీతో ఉన్నారు. పెన్షన్ విషయం నా దృష్టికి తీసుకొచ్చారు. ఇది ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది వివరాలు సేకరించిన తర్వాతనే దీనిపైన నేను స్పందిస్తా. కానీ ఇంకో మాట కూడా చెప్తున్నా, మహిళలందరికీ బాబు గారు మహాశక్తి అని ఒక మేనిఫెస్టో రూపంలో ప్రకటించారు. అది మా మొదటి మన మొదటి సిక్స్. దాంట్లో ప్రధానంగా నాలుగు హామీలు. మొదటిది ఆడబిడ్డ నిధి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు నిండా మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేలు. రెండోది తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఒక్కొక్క బిడ్డకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత ఎంత బా నలభై ఐదు వేలు రూపాయలు. మూడోది దీపం పథకం. గ్యాస్ ధర విపరీతం పెరిగిపోయింది. ఇప్పుడు మంట తాకితే చేయి కాలట్లా. విచిత్రం ఏంటంటే గ్యాస్ బండ తాకితేనే చేతులు కాలేదట్టున్నాయి, అట్లుంది ధరలు. అందుకే ప్రతి కుటుంబానికి ప్రతి సంవత్సరం ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. సో కుల మత ప్రాంతాల అతీతంగా ఈ కార్యక్రమాలు మనం అమలు చేస్తామని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. Thank you. ప్రత్యేక రక్షణ చట్టం మనం అమలు చేస్తున్నాం. ఆ చట్టం ద్వారా న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చు కూడా ప్రభుత్వమే బనాయిస్తుందని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులు నేను హామీ ఇస్తున్నా. ఎవరిని అసభ్యంగా మాట్లాడాలన్నా, మన పైన దాడి చేసినా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి న్యాయం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండోది, బడుగు బలహీన వర్గాలు చెందిన విద్యార్థుల కోసమే ఈ హాస్టల్స్ ఏర్పాటు చేస్తాం. గురుకుల పాఠశాలలు కానీ బీసీ హాస్టల్స్ కానీ ఏర్పాటు చేస్తాం. కానీ ఈ ప్రభుత్వం అవి కూడా గాలికి వదిలేసే పరిస్థితి ఈరోజు మనందరం చూస్తున్నాం. అందుకే గతంలో కూడా మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి హాస్పిటల్ మన హాస్టల్స్ రిపేర్లకి ఖర్చు పెడతాం జరిగింది. కానీ అది సరిపోదు, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. మన మన హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు, మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకో పక్కన మనకు రావాల్సిన పీజీ ఫీ రీయింబర్స్మెంట్, విదేశీ విద్య, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది తల్లి, అవి రద్దు చేసింది.